హాయ్ అండి, అందరికీ నమస్కారం. ద్వాదశ రాశుల్లో ఏడవ రాశి అయిన తులారాశి వారు ఈ డిసెంబర్ నెల చివరిలో పొరపాటును కూడా ఈ మూడు ప్రాంతాలకు మీరు అస్సలు వెళ్ళకండి. ఎందుకంటే మీరు కనుక ఈ డిసెంబర్ నెల చివరిలోపు ఈ మూడు ప్రాంతాలకు వెళ్తే కనుక మీకైతే పెను ప్రమాదం పొంచి ఉంది. మీరు పొరపాటును కూడా ఈ మూడు ప్రాంతాలకు వెళ్ళారంటే మాత్రం మీరు మీ జీవితంలో చాలా అంటే చాలా నష్టపోతారు. కాబట్టి ఈరోజు జాగ్రత్త పడండి. ఈ వీడియో చూసే ముందు ఓం నమః శివాయ అని తప్పకుండా కామెంట్ అయితే చేయండి. అయితే మరి తులారాశి జాతకులు ఈ డిసెంబర్ నెల ఎలాంటి ప్రదేశాలకు, ప్రాంతాలకు వెళ్ళకూడదు, అసలు ఎందుకు వెళ్ళకూడదు అనేటటువంటి పూర్తి విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ముఖ్యంగా తులారాశిలో పుట్టినవారు ఎంతటి ముఖ్యమైన పనుల్లో ఉన్నా సరే, ఈ భూమండలంలో ఎక్కడ ఉన్నా సరే, ముఖ్యంగా మీరు చేస్తున్న అతి ముఖ్యమైన పనులు ఉన్నా సరే వాటిని పక్కన పెట్టేసి ఒంటరిగా ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు పూర్తిగా చూడండి. అప్పుడే మేము చెప్పేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ నెలలో ఏ ప్రాంతాలకు వెళ్ళకూడదు అనేటటువంటి పూర్తి విషయాలు మీకు పూర్తిగా చెప్తాము. అప్పుడే మీకు అర్థమవుతుంది. వీడియోకైతే ఒక చిన్న లైక్ ఇవ్వడం వలన మరికొంతమంది తులారాశి మిత్రులకు ఈ వీడియో అయితే చేరడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా లైక్ ఇవ్వండి. అంతేకాకుండా మాకు కూడా కొంచెం సపోర్ట్గా ఉంటుంది. ఇంకా విషయంలోకి వస్తే తులారాశి రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు తులారాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముఖ్యంగా ఈ తులారాశి వారి యొక్క మనస్తత్వం, వ్యక్తిత్వం, వీరి యొక్క ఆలోచన విధానం ఏ విధంగా ఉంటుందంటే తులారాశి వారు ఎక్కడా కూడా మంచి మనసు ఉన్న వ్యక్తులు. వీరు చాలా సున్నిత స్వభావులు. అంటే ఏ ఒక్క మాట ఎవరన్నా కూడా వీరి మనసు నొప్పించుకుంటారు. అదేవిధంగా ఈ తులారాశి వారు ఎదుటివారు నొచ్చుకునే విధంగా, వారు బాధపడే విధంగా అస్సలు ఎదుటివారితో మాట్లాడరు. చాలా సౌమ్యంగా, చాలా మాటకారితనంతో, చాలా చక్కగా ఎదుటివారు ఆనందపడేలా, సంతోషపడేలా తమ మాటల చాతుర్యంతో ఎదుటివారిని ఇట్టే ఆకర్షించుకుంటారు. తులారాశి వారు ఏంటంటే వీరి యొక్క రాశికి అధిపతి శుక్రుడు. ఏ విధంగా అయితే అందం, కళలు, విలాసాలు, ప్రేమ, సంపద, సామరస్యం మరియు సామాజిక సంబంధాలను కార్యకర్తల వహిస్తాడో అదేవిధంగా ఈ తులారాశి వారు కూడా తమ మాటలతో ఎదుటి వ్యక్తులను మంత్రముగ్ధులను చేస్తారు. శుక్రుడి ఆకర్షణీయమైన స్వభావం కారణంగా వీరు ఇతరులను సులభంగా ఆకర్షిస్తారు, మెప్పిస్తారు. అదేవిధంగా తాము నచ్చక ఎదుటివారిని నొప్పించక ఈ తులారాశి వారు ఎప్పుడూ వీరి జీవితంలో ప్రవర్తిస్తారు. తులారాశి వారు ఎప్పుడూ కూడా అందరూ బాగుండాలి, అందులో మేము మా కుటుంబ సభ్యులు ఉండాలని ఎల్లప్పుడూ అనుకుంటారు. ఇక ఇంతటి మంచి మనసు, వ్యక్తిత్వం ఉన్నటువంటి తులారాశి జాతకులు ఆ భగవంతుడి యొక్క అనుగ్రహంతో మీరు చేస్తున్న ప్రతి రంగంలో కూడా చక్కటి ఆర్థిక లాభాలతో ముందు వరుసలో ఉంటారు. అంటే మీరు చేసేటటువంటి వృత్తి, ఉద్యోగం, వ్యాపారం ఏ రంగంలో ఉన్నా సరే ఆయా రంగాల్లో ఈ తులారాశి వారు చక్కగా తమ పనులన్నీ చేసుకుంటూ ఆర్థిక పరంగా స్థిరపడతారు. తమ కుటుంబాన్ని కూడా ఎంతో చక్కగా చూసుకుంటూ ఉంటారు. ముఖ్యంగా వీరి యొక్క పిల్లల విషయంలో చూసుకుంటే తులారాశి వారు తమ పిల్లలకు చక్కటి చదువును అందిస్తారు. అదేవిధంగా తమ పిల్లలకు మంచి క్రమశిక్షణ నేర్పిస్తారు. అలాగే తమ కుటుంబ సభ్యుల్లో పెద్దవాళ్ళను అంటే వారి తల్లిదండ్రులను కానివ్వండి, అక్కలను అన్నలను కానివ్వండి, అలాంటి పెద్దవాళ్ళను ఈ తులారాశి వారు చాలా గౌరవంగా చూసుకుంటారు. చాలా మర్యాదపూర్వకంగా వారితో మసులుకుంటారు. అలాగే తమ జీవిత భాగస్వామి విషయానికి వస్తే తులారాశి వారు స్త్రీలు కానివ్వండి, పురుషులు కానివ్వండి, తమ జీవిత భాగస్వామికి ఎనలేని అంతులేని ప్రేమను పంచుతూ ఉంటారు. దీని కారణంగా ఈ తులారాశి వారి యొక్క కుటుంబాన్ని, తమ యొక్క వ్యక్తిత్వాన్ని చూసి చాలామంది ఈర్ష్యపడుతూ వీరిపైన కుట్రలు కుతంత్రాలు చేస్తూ వీరికి దిష్టి పెడుతూ ఉంటారు. కాబట్టి తులారాశి వారికి తరచుగా కూడా దిష్టి తగులుతూ ఉంటుంది. దిష్టి తగ్గించుకోవడానికి మీరు ఏం చేయాలంటే, మీరు మీ పనుల మీద బయటికి వెళ్ళి ఇంటికి వచ్చినప్పుడు కాళ్ళు చేతులు కడుక్కొని కొంచెం రాళ్ళ ఉప్పును చేతిలో తీసుకొని ఒక మూడు సార్లు మీ తల చుట్టారా యాంటీ క్లాక్ ఫేస్ దిశగా మూడు సార్లు, క్లాక్ వైజ్ దిశగా మూడు సార్లు తిప్పి ఆ ఉప్పును బయటపడేసి మళ్ళీ కాళ్ళు చేతులు కడుక్కొని ఇంటికి రండి. ఈ విధంగా మీరు చేస్తూ ఉంటే పూర్తిగా మీ పైన ఉన్నటువంటి దిష్టి ప్రభావం మొత్తం తొలగిపోతుంది. చక్కగా మీరు మీ కుటుంబ సభ్యులతో కలిసి చక్కగా ఎంజాయ్ చేస్తారు. ఇక ముఖ్యంగా చెప్పాలనుకుంటే తులారాశి వారి యొక్క యాటిట్యూడ్, మంచితనం, మంచి మనసు ఉన్నటువంటి తులారాశి వారు మాత్రం ఈ డిసెంబర్ నెలలో ఈ మూడు ప్రాంతాలకి వెళ్ళకండి. ఒకవేళ మీరు వెళ్ళాలనుకుంటే చిక్కుల్లో పడతారు. ముఖ్యంగా మీ ప్రాణానికి ప్రమాదం పొంచి ఉంది. ఎందుకంటే ఈ మూడు ప్రాంతాలకు మీరు వెళ్తే కనుక మీకు నెగిటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. ఆ ప్రదేశాలు ఏంటో తెలుసుకుందాం, ఆ ప్రాంతాలు ఏంటో తెలుసుకుందాం. ముఖ్యంగా తులారాశి వారు ఎవరైతే మిమ్మల్ని అవహేళన చేస్తారో, ఎవరైతే మీ మనసు బాధపడతారో, ఎక్కడైతే మిమ్మల్ని అగౌరవపరుస్తారో అటువంటి బంధువుల్లో ఉండవచ్చు, స్నేహితుల్లో ఉండవచ్చు, అలాంటి ప్రాంతాలకు మీరు కనుక వెళ్ళకండి. అంటే మీరు అనుకుంటారు వాళ్ళ పైకి చాలా మంచిగా మాట్లాడతారు, ఏమన్నా కూడా మన మనుషులే అనుకునే వాళ్ళ ఇంటికి కానీ వాళ్ళ ప్రాంతానికి కానీ ప్రదేశానికి కానీ వెళ్ళినప్పుడు మిమ్మల్ని నిర్లక్ష్యం చేస్తారు. దీని కారణంగా మీరు ఆ ప్రాంతాలకు వెళ్ళి తిరిగి మీ ఇంటికి వచ్చినప్పుడు ఆ నెగిటివ్తో మీరు ఇంటికి వచ్చి ఆ నెగిటివ్ అంతా కూడా ఇంట్లో వ్యాప్తి చెందుతుంది. దీని కారణంగా మీరు మానసికంగా, ఆర్థికంగా, ఆరోగ్యంగా నష్టపోతారు. కాబట్టి ఎవరైతే మిమ్మల్ని కించపరిచి, అవమానపరిచి, అగౌరవపరుస్తారో అటువంటి వారి యొక్క ఇంటికి, ఆ ప్రదేశాలకు అసలు వెళ్ళకండి. ఇక రెండో ప్రదేశం ఏంటంటే ఎక్కడైతే మీకు తెలియని వ్యక్తులు ఉంటారో, అంటే మీకు పరిచయం లేని వ్యక్తులు ఉంటారో, ఈసారి మనం అనుకుంటాం ఈ ప్రాంతానికి మేము వెళ్ళాలనుకుంటున్నాం, అక్కడ మాకు మేము కుటుంబ సభ్యులతో ఎంజాయ్ చేయాలనుకుంటున్నాం, ఈ ప్రదేశానికి వెళ్ళాలనుకుంటున్నారు కాబట్టి అక్కడికి వెళ్ళండి. మీకు ఎవరైనా పరిచయం ఉన్న వ్యక్తులు ఉంటే కనుక వెళ్ళండి. కానీ ఎవరు మీకు పరిచయం లేని వ్యక్తులు ఉంటే కనుక అలాంటి ప్రదేశాలకు విహారయాత్రలకు కానీ పుణ్యక్షేత్రాలకు కానీ అలా వెళ్ళకండి. ఎవరో ఒకరిని మీ వెంట తెలిసిన వ్యక్తుల్ని తీసుకొని వెళ్ళండి. కాబట్టి ఈ తెలియని ప్రాంతాలకు మీరు ఈ డిసెంబర్ మాసం ఆఖరిలో మాత్రం వెళ్ళకండి అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఇక మూడవ ప్రాంతం, ముఖ్యంగా మీరు ఉన్నటువంటి ప్రదేశం ఏదైతే ఉంటుందో అది సిటీ కానివ్వండి, ఊరు కానివ్వండి, మీ ఊరు కానివ్వండి, అలాగే మీ సిటీ, మీరు రాష్ట్రం విడిచి వెళ్ళటం కానివ్వండి, ఇతర దేశం వెళ్ళటం కానివ్వండి, అసలు వెళ్ళకండి. ఎందుకంటే మీకు చెడు ప్రమాదం పొంచి ఉంది. కాబట్టి మీరు మాత్రం ఈ డిసెంబర్ నెల చివరిలోపు మీరున్న ప్రాంతాలని వదిలేసి మాత్రం మీ రాష్ట్రాన్ని వదిలేసి, దేశాన్ని వదిలేసి ఎక్కడికి వెళ్ళకండి. తర్వాత మీకు మంచి రోజు చూసుకొని పండితులను కనుక్కొని మీ జాతకం చూపించుకొని, కుదిరితే మీ జాతకంలో ఏవైనా దోషాలు ఉంటే పూజలు చేయించుకొని మీరు వెళ్ళాలనుకున్న ప్రదేశానికి వెళ్ళండి. అప్పుడు మీకు అంతా మంచి జరుగుతుంది.
చూశారు కదండి, తులారాశి వారు ఏ మూడు ప్రాంతాలకు వెళ్ళకూడదని, వెళ్తే వారికి ఎటువంటి ప్రమాదం పొంచి ఉందో తెలుసుకున్నారు కదండి. తులారాశికి అధిపతి శుక్రుడు, సంపద, సౌభాగ్యం మరియు విలాసాలకు కారకుడు. లక్ష్మీదేవి ధనానికి మరియు ఐశ్వర్యానికి దేవత. లక్ష్మీదేవి ఆరాధన తులారాశి వారికి ఆర్థిక స్థిరత్వం, శ్రేయస్సు మరియు సంబంధాలలో ఆనందాన్ని ఇస్తుంది. మీరు ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని పూజించడం, కమలా పువ్వులు సమర్పించడం వలన అంతా శుభమే జరుగుతుంది. అదేవిధంగా శనివారం రోజున వెంకటేశ్వర స్వామి వారికి తులసిమాల సమర్పించండి. ముఖ్యంగా మంగళవారాలు లేదా శుక్రవారాలు అమ్మవారి అష్టోత్తరాలు చదవండి. అలాగే శుక్రవారం నాడు తెల్లటి దుస్తులు ధరించండి లేదా తెల్లటి వస్తువులను దానం చేయండి. చాలా మంచి జరుగుతుంది. ఇక గోమాతకు ఉడికించిన తెల్లటి అన్నం, ముఖ్యంగా కొద్దిగా బెల్లం కలిపి ఆహారం తినిపించండి. ఇలా గోమాతకు బెల్లం కలిపిన ఆహారాన్ని పెట్టడం మంచిది. ఇది శుక్రుడు బలాన్ని ఇస్తుంది. శుక్రవారం శుక్రవారం ఇలా అందించడం అత్యంత శుభకరం మరియు మీ జాతకంలో శుక్రుడి యొక్క అనుగ్రహాన్ని పెంచుతుంది. గోమాతను ఆరాధిస్తే సకల దేవతలను ఆరాధించినట్లే. ఈ విధంగా మీరు ఈ దేవత ఆరాధన, ఈ పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా మీరు మీ జీవితంలో మీకు వచ్చేటటువంటి అడ్డంకులు, ఆపదలన్నీ తొలగిపోతాయి. మీరు చేస్తున్న ప్రతి పని చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అని కామెంట్ చేయడం అసలు మర్చిపోకండి.